Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, so J E E Mains తర్వాత ఇప్పటివరకు కొన్ని నోటిఫికేషన్స్ అనేవి టాప్ యూనివర్సిటీ రిలీజ్ చేశాయి. అదేవిధంగా మణిపాల్ యూనివర్సిటీ నోటిఫికేషన్ కూడా వచ్చేసింది అనమాట. టాప్ ఫైవ్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో ఒకటిగా మణిపాల్ యూనివర్సిటీ మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. సో ఎవరైతే జేఈ మెయిన్స్ ప్రిపేర్ అవుతూ బ్యాకప్ ఎగ్జామ్స్గా పెట్టుకోవాలనుకున్నట్లయితే ఒక టాప్ ఫైవ్ ఎగ్జామ్స్ అనేవి ఏంటనేది లాస్ట్ వీడియోలో నేను చెప్పాను అనమాట. సో ఆ టాప్ ఫైవ్లో మణిపాల్ యూనివర్సిటీ కూడా ఒకటి ఉంది కాబట్టి ఈరోజు వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో so Manipal M E T twenty five గురించి, ఏమేమి బీటెక్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఇక్కడ, ముఖ్యంగా ప్లేస్మెంట్ ఎలా ఉంటుంది, ఎందుకంటే ప్లేస్మెంట్ కొరకు మనం మణిపాల్లో జాయిన్ కావాలన్నమాట. ఎన్ని లొకేషన్స్లో ఉంది, మనకి ఫోర్ ఇయర్స్కి ఫీజు ఎంత ఉంటుంది, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, మార్కింగ్ స్కీమ్ ఏంటి, సిలబస్, అదేవిధంగా అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, ముఖ్యంగా ఇవన్నీ విషయాలు కూడా మనం ఈ వీడియో డిస్కస్ చేస్తున్నాం. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒక క్షణం ఆగి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని కూడా ఖచ్చితంగా లైక్ చేయండి అనమాట. మీరు లైక్ చేసినట్లయితే నలుగురు పేరెంట్స్కి, స్టూడెంట్స్కి చేరుతుంది కాబట్టి వాళ్ళకు ఉపయోగపడే అవకాశం అనమాట. ఇక మన ఛానల్ గురించి చెప్పుకున్నట్లయితే ఈ ఛానల్ ద్వారా కౌన్సిలింగ్ గైడెన్స్ అంటే ఏదైతే జేఈ మెయిన్స్ కావచ్చు, అదేవిధంగా టాప్ డీమ్డ్ యూనివర్సిటీస్ కౌన్సిలింగ్ గైడెన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. దాంతోపాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ and machine learning software ద్వారా స్టూడెంట్ యొక్క స్కిల్స్ అనేది ఫైండ్ అవుట్ చేసి వారికి ఏ కెరియర్ సూటబుల్ అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఎంతోమంది స్టూడెంట్స్కి మనం ఎగ్జామ్ కండక్ట్ చేసి చెప్పడం జరిగింది అనమాట. ఆ ఎగ్జామ్ రాయడానికి eighth class and above students, I I T foundation ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎలిజిబుల్ అనమాట. అదేవిధంగా మీకు రాబోయే కౌన్సిలింగ్లో కానీ ఈ కాలేజ్ సెలక్షన్స్లో కానీ నా హెల్ప్ కావాలనుకున్నా కానీ నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది. ఈ వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఈ నెంబర్ కేవలం ఎవరైతే ఎగ్జామ్ రాద్దాం అనుకుంటున్నారో, అదేవిధంగా ఎవరికైతే నా కెరియర్ గైడెన్స్ అండ్ మెంటర్షిప్ కావాలో వారు మాత్రమే కాల్ చేయండి. మిగతా వాళ్ళు చిన్న చిన్న సందేహాల కోసం వాటికి వీటికి కాల్ చేయొద్దు, ఫోన్ అదే లిఫ్ట్ చేయరు కాబట్టి. సో దయచేసి ఎవరికైతే మెంటర్షిప్ కావాలో లేకపోతే ఎవరైతే ఎగ్జామ్ రాద్దాం అనుకుంటారో వాళ్ళు మాత్రమే వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ కండి. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే మణిపాల్ యూనివర్సిటీ అనమాట. సో కొన్ని ఇండియాలో ఉన్నటువంటి కొన్ని కాలేజెస్కి మాత్రమే ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎమినెన్స్ అనేటువంటి ఒక హోదా ఉందన్నమాట. వాటిలో ఒకటి మన మణిపాల్ యూనివర్సిటీ. ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ ఫోర్ ఉంది. ఆల్రెడీ అడ్మిషన్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఇక్కడ ఓపెన్ అయ్యాయి అనమాట. ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్తో పాటు ఇక మనం వరల్డ్లో ఉన్నటువంటి చాలా ర్యాంకింగ్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే చాలా ర్యాంకింగ్స్ ఉన్నాయి. అవుట్లుక్ ర్యాంక్ ఒకటి ఉంది, ఎడ్యుకేషన్ వరల్డ్ ర్యాంక్ టూ వచ్చిందనమాట. క్యూఎస్ ర్యాంకింగ్లో కూడా వరల్డ్ ర్యాంకింగ్ వచ్చేసి మనకి నైన్ జీరో వన్ నుంచి నైన్ ఫిఫ్టీలో ఉందన్నమాట. ఇవి ర్యాంకింగ్స్ అనమాట. ఇక్కడ మనకి దాదాపు two thousand nine fifty members faculty members మంచి క్వాలిఫికేషన్తో ఉన్నారు. సో అల్యూమిని చాలా పెద్ద స్ట్రాంగ్ అల్యూమిని. సో నార్మల్గా మనకి కొలాబరేషన్స్ అనేవి మంచి కంపెనీస్తోని ఒక టూ ఫిఫ్టీ ప్లస్ కొలాబరేషన్స్ అనమాట. సో కాబట్టి రీసెర్చ్లో కూడా సో థర్టీ ప్లస్ నేషనాలిటీస్తో వీళ్ళు చాలా స్ట్రాంగ్ టీమ్ని, రీసెర్చ్ టీమ్ని సెట్ చేసుకున్నారు. చాలా ప్రముఖులు కూడా ఈ యొక్క మణిపాల్ యూనివర్సిటీలో చదివిన వాళ్ళే అనమాట. సో మన మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెళ్ల కూడా ఇక్కడ చదువుకున్న వారే అనమాట. సో చాలా ఓల్డ్ కాలేజ్, చాలా మంచి కాలేజ్ అని చెప్పుకోవచ్చు. ఇంటర్నేషనల్ కొలాబరేషన్ అనేది కూడా సో వరల్డ్లో ఉన్న టాప్ యూనివర్సిటీతోని ఈ ఇంటర్నేషనల్ కొలాబరేషన్ ఉన్నటువంటి కాలేజ్ అనమాట. యూనివర్సిటీ ఆఫ్ ఆక్స్ఫర్డ్ కావచ్చు, మిచిగాన్ యూనివర్సిటీ కావచ్చు, ఇట్లా మాంచెస్టర్ యూనివర్సిటీ కావచ్చు, వీటన్నిటితో కూడా ఇంటర్నేషనల్ కొలాబరేషన్స్ అనేది మెయింటైన్ చేస్తున్నటువంటి యూనివర్సిటీ. ఇది ఓవరాల్గా మణిపాల్ యూనివర్సిటీ గురించి. ఇక మనం క్యాంపసెస్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఎంఐటి మణిపాల్, అదేవిధంగా ఎంఐటి బెంగళూరు, జైపూర్లో క్యాంపస్ ఉంది, సిక్కింలో ఒక క్యాంపస్ ఉంది అనమాట. కాబట్టి ఫోర్ క్యాంపసెస్. సో ఎక్కువ మన స్టూడెంట్స్ వచ్చేసి మణిపాల్, బెంగళూరుకి రెండింటికి ప్రియారిటీ ఇస్తున్నారు. సో లాస్ట్ ఇయర్ చాలామంది స్టూడెంట్స్ బెంగళూరు క్యాంపస్ చాలా నచ్చింది, అక్కడ చాలామంది జాయిన్ అయ్యారు. మన మెంటర్షిప్లో కూడా చాలామంది స్టూడెంట్స్ అక్కడ లాస్ట్ ఇయర్ జాయిన్ అయ్యారు అనమాట. అదేవిధంగా ఇక్కడ మనకి టోటల్గా ఎగ్జామ్ ప్యాటర్న్, డ్యూరేషన్ ఎలా ఉంటుంది తీసుకున్నట్లయితే, సో మొత్తం మీకు టోటల్ మార్క్స్ టూ ఫార్టీ ఉంటాయి, సిక్స్టీ క్వశ్చన్స్ అడుగుతారు. ఆన్లైన్లో మీరు టూ అవర్స్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. Mathematics, physics and chemistry, aptitude, English నుంచి సో మీకు క్వశ్చన్స్ అనేది అడుగుతారనమాట. సో ఇక్కడ వచ్చేసి మీకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్తో పాటు న్యూమెరికల్ ఆన్సర్ టైప్ క్వశ్చన్స్ కూడా ఒక ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అడుగుతారు. సో ఎవరైతే జేఈ మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ప్రత్యేకంగా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ప్రిపేర్ కావాల్సిన అవసరం లేదు. యాప్టిట్యూడ్, ఇంగ్లీష్ కనుక కొంచెం చూసుకున్నట్లయితే బాగుంటుంది అనమాట. ఎగ్జామ్ ఫీజు వచ్చేసి మీకు టూ థౌజండ్ ఉంటుంది. ఇది సిలబస్ గురించి. ఈ డేట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఫేజ్ వన్, ఫేజ్ టూగా జరుగుతుంది. ప్రస్తుతానికి మాత్రం కేవలం ఫేజ్ వన్ మాత్రమే రిలీజ్ అయింది. ఫేజ్ టూ వచ్చినప్పుడు మళ్ళీ మీకు నేను అప్డేట్ చేస్తాను. మీకు ఇంటర్మీడియట్ రికగ్నైజ్డ్ బోర్డు నుంచి మీరు కంప్లీట్ చేసి ఉండాలి. అదేవిధంగా మీకు fifty percentage of the marks అనేది వచ్చి ఉండాలన్నమాట. ఇక మనం ప్లేస్మెంట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ ప్లేస్మెంట్ పర్సంటేజ్ అనమాట ninety two point nine zero percentage అనమాట. మొత్తం ప్లేస్ అయినటువంటి students percentage. Highest package fifty one lakhs ఉంది. Average package ten point four nine lakhs per annum ఉంది. మీడియం శాలరీ కూడా ఎయిట్ ల్యాక్స్ పర్ యానం ఉంది. కొంత ఈ యొక్క ఏదైతే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో జరుగుతున్నటువంటి ఇబ్బందుల వల్ల కొంత ప్లేస్మెంట్స్ తగ్గినా కానీ లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీలో అయితే ఇంతకంటే బెటర్ ప్లేస్మెంట్స్ అనేవి వచ్చాయన్నమాట. ఇక మనం ప్లేస్మెంట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ హైయెస్ట్ ప్లేస్మెంట్ అనేది కాకుండా ఇక్కడ చూడండి టాప్ ఫిఫ్టీ ఆఫర్స్ అనమాట. అంటే మీకు యావరేజ్ మనకు అక్కడ సిటీసీ చూసుకున్నట్లయితే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ప్లస్ ఉందన్నమాట. టాప్ హండ్రెడ్ ఆఫర్స్ అయితే twenty one lakhs, top one fifty అయితే మీకు eighteen point nine one lakh per annum ఉంది. టాప్ టూ హండ్రెడ్ ఆఫర్స్ అయితే మీకు సెవెంటీన్ ల్యాక్స్ ఉందన్నమాట. టాప్ టూ ఫిఫ్టీ ఆఫర్స్ వచ్చేసి మీకు సిక్స్టీన్ ల్యాక్స్ ఉంది. అంటే చూడండి ఇక్కడ అంటే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ ఆఫర్స్ అనేవి హై ఉన్నాయన్నమాట. నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్కి ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో ఇది ఒక మంచి ప్లేస్మెంట్ అని చెప్పుకోవచ్చు ఈ కాలేజ్ నుంచి. సో దీనికోసమే చాలామంది స్టూడెంట్స్ అక్కడ జాయిన్ అవుతారు. ఇంటేక్ కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం చాలా కాలేజెస్ మనం చెప్పుకున్నాం, లాస్ట్ టైం డిస్కస్ చేసాం. ఆ అన్ని కాలేజెస్లో ఇంటేక్ అనేది చాలా ఎక్కువ ఉంది. బట్ ఇక్కడ మీకు మణిపాల్ క్యాంపస్లో తీసుకున్నట్లయితే కేవలం thirteen hundred to fourteen hundred students మాత్రమే ఉంటారు అనమాట. బట్ అదర్ కాలేజ్లో అయితే మనకి ఇంటేక్ చాలా ఎక్కువ ఉందని పేరెంట్స్ కూడా చెప్తున్నారు. Nearly five thousand seven thousand members ఉంటారు అనమాట. కానీ ఇక్కడ అలాంటి ఇంటేక్ తీసుకోరు. మీకు ఫీజు అనేది కూడా ఓవరాల్గా మీకు బ్రాంచ్ని బట్టి ఉంటుంది. సో కంప్యూటర్ సైన్స్కి అయితే దాదాపు మీకు ఫోర్ ఇయర్స్ కలిపి ఒక ట్వంటీ నుంచి ట్వంటీ టూ ల్యాక్స్ వరకు అవుతుంది అనమాట. ఇక్కడ మీకు ఫీజు వివరాలు కూడా ఇచ్చాను. సో ఒకసారి మీరు వీడియోని ఆపి చూసుకోవచ్చు. ఆల్ బ్రాంచెస్కి ప్రతి ఒక్క బ్రాంచ్కి ఫీజు ఎలా ఉంటుంది ఏందనేది. సో కొంచెం నార్మల్ బ్రాంచెస్కి అయితే మీకు తక్కువ ఉండొచ్చు, కానీ కంప్యూటర్ సైన్స్ బ్రాంచెస్కి అయితే మీకు nine lakhs fifty eight thousand వరకు మీకు ఫీజు ఉందన్నమాట మణిపాల్లో. అదేవిధంగా బెంగళూరులో కూడా మీకు దాదాపు సేమ్ అంతే ఉంటుంది. జైపూర్లో కూడా మీకు జైపూర్లో అయితే కొంచెం తక్కువ ఉందన్నమాట. మీకు కంప్యూటర్ సైన్స్ తీసుకున్నట్లయితే అక్కడ సిక్స్టీన్ ల్యాక్స్ వరకు ఉంది. అదర్ బ్రాంచెస్ తీసుకున్నట్లయితే మీకు ట్వెల్వ్ ల్యాక్స్ వరకు ఉందన్నమాట. అదేవిధంగా మనకి సిక్కిం కూడా ఉందన్నమాట. సిక్కింలో అయితే మీకు లెవెన్ ల్యాక్స్ నుంచి సో థర్టీన్ ల్యాక్స్ మధ్య వేరియేషన్ అనేది అవుతూ ఉంది. టోటల్గా ఫోర్ ఇయర్స్ ఫీజు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ తీసుకున్నట్లయితే మణిపాల్ మనం తీసుకున్నట్లయితే so computer science and engineering తీసుకున్నట్లయితే సిక్స్టీన్ థర్టీ త్రీ అది కట్ ఆఫ్ అనమాట. But other computer science branches తీసుకున్నట్లయితే మీకు దాదాపు ఫైవ్ థౌజండ్ నైన్ నైంటీ వరకు వెళ్ళాయన్నమాట. అంటే కంప్యూటర్ సైన్స్ స్పెషలైజేషన్స్ మణిపాల్. అదేవిధంగా మనం ఈ బెంగళూరు క్యాంపస్ తీసుకున్నట్లయితే కంప్యూటర్ సైన్స్ వచ్చేసి మీకు సిక్స్ థౌజండ్ టూ సిక్స్టీ ఫైవ్కి మనకి ఫిఫ్త్ రౌండ్ కట్ ఆఫ్ అనమాట. సో థర్టీన్ థౌజండ్ వరకు కూడా మనకి కంప్యూటర్ స్పెషలైజేషన్ వెళ్ళింది అనమాట. అదేవిధంగా జైపూర్ సిక్కిం క్యాంపస్ కూడా మీరు చూసుకోవచ్చు. అయితే ఇక్కడ మరి ఏమైనా స్కాలర్షిప్ ఉన్నాయా? ఎందుకంటే దాదాపు ఇరవై లక్షల వరకు అంటే చాలామంది స్టూడెంట్స్ చదవలేరు కాబట్టి మంచి మెరిట్ స్టూడెంట్స్కి ఇక్కడ మనకి స్కాలర్షిప్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దేని ద్వారా అనుకున్నట్లయితే ఎంఈటీ ఏదైతే వాళ్ళు కండక్ట్ చేసినటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్లో మీ ర్యాంకు వన్ టు హండ్రెడ్ ఉన్నట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫీజు అనేది ఉండదన్నమాట. కాకపోతే ఇది ఫస్ట్ ఇయర్ వరకే. మీరు మీ యొక్క బీటెక్ పర్సంటేజ్ అనేది ఎయిట్ సీజీపీఏ మెయింటైన్ చేసినట్లయితే ఇది కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. ఇది మీకు ఒక స్కాలర్షిప్. రెండోది వచ్చేసి మీకు స్కాలర్ అని చెప్పేసి ఇంకొక స్కాలర్షిప్ ఉంటుందన్నమాట. ఇక్కడ మీ ర్యాంక్ వచ్చేసి వన్ నాట్ వన్ నుంచి ఫైవ్ థౌజండ్ ఉండాలి. ఇక్కడ మీకు twenty percentage of the fee అనేది రాయితీ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ ఈ రెండు స్కాలర్షిప్ మీరు రాకపోయినా మూడోది వచ్చి హెచ్ఈవర్ స్కాలర్షిప్ ఉంటుంది అనమాట. ఎవరైతే ఫస్ట్ ఇయర్లో top five percentage of the స్టూడెంట్స్లో ఉంటారో వారికి కూడా ఓకే మీకు twenty percentage of the fee రాయితీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది సెకండ్ ఇయర్ ఆన్వర్డ్స్ అనమాట. ఇది స్కాలర్షిప్స్ గురించి. ఆల్రెడీ అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అయింది. సో మీరు ఫస్ట్ ఇచ్చినటువంటి లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్లో మీ యొక్క email and mobile number through O T P verify చేసుకున్న తర్వాత మీరు ఆన్లైన్లో మీ యొక్క టోటల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఫిలప్ చేయాల్సి ఉంటుంది. తర్వాత కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేసిన తర్వాత మీరు ఫీజు పే చేసినట్లయితే మీ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఫస్ట్ ఏదైతే ఫేజ్ వన్ ఉందో దానికి కంప్లీట్ అయిపోతుంది అనమాట. మళ్ళీ మీరు తర్వాత ఫేజ్ టూ కూడా అప్లై చేసుకోవచ్చు. టోటల్గా మీకు ఒక రెండు వేల రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది ఖర్చు అవుతుంది. సో స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, నేను చెప్పేటువంటి టాప్ ఫైవ్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఒక కాలేజ్ ఈ మణిపాల్ యూనివర్సిటీ కాబట్టి ఎవరైతే జేఈ మెయిన్స్కి స్ట్రాంగ్గా ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్, ఫీజు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా కంప్యూటర్ సైన్స్ లాంటి బ్రాంచెస్లో ఇక్కడ మీరు జాయిన్ అయినట్లయితే, మీరు కొద్దిగా గొప్ప కష్టపడి మంచి స్కిల్స్ పెంచుకొని ప్లేస్మెంట్స్కి ప్రిపేర్ అయినట్లయితే మీరు కట్టేటువంటి ఫీజు వన్ ఇయర్లోనే వాపసు వచ్చే అవకాశం ఉందన్నమాట. ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉన్నటువంటి కాలేజ్. బెంగళూరు క్యాంపస్ కూడా చాలా బాగుంది. సో లాస్ట్ ఇయర్ చాలామంది అఫీషియల్స్ మన దగ్గర తీసుకున్నటువంటి మెంటర్షిప్ తీసుకున్నటువంటి వాళ్ళు ఆంధ్ర తెలంగాణలోనే చాలా మంచి మంచి పొజిషన్లో ఉన్నటువంటి వెళ్ళి చూసి డిసైడ్ చేసుకున్నారు అనమాట. కాబట్టి మీరు ఏదో అపోహలు పెట్టుకోవద్దు. ఇబ్బందులు అనేవి ప్రతి చోట ఉంటాయి, బట్ మన మీదనే డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి సో మీరు ఏదైతే టాప్ మీకు అమృత గురించి చెప్పాను, వెల్లూరు గురించి చెప్పాను, సో నెక్స్ట్ బిట్స్ పిలాని గురించి కూడా చెప్తాను. సో వాటితో పాటు ఈ మణిపాల్ కూడా చాలా మంచి కాలేజ్ కాబట్టి మీరు ఆలోచించాలని కోరుకుంటూ సో వీడియోని లైక్ చేయండి, సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి విషయాలు మీకు అన్నీ కావాలనుకున్నట్లయితే మన ఛానల్ని ఆదరించండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Have a nice day. All the best for a bright future.
Sorry ass D J.